హలో అండి, welcome back to my channel. ఈరోజు ఒక gold సేవింగ్ వీడియోతోనే మీ ముందుకు వచ్చాను. ఏమంటే చాలామంది కొన్ని పెద్ద వస్తువులు చేయించుకోవాలనుకుంటారు, అయితే కుదరదు. దాని ఒక అమౌంట్ చూసి భయపడుతూ ఉంటారు. ఇప్పుడు ఒక పెద్ద హారము, వంకీనో, వడ్డాణమో చేయించుకోవాలనుకున్నాం అనుకోండి, దాని ఒక కాస్ట్ వచ్చి ఎక్కువగా ఉంటుంది. ఇంత కాస్టా, ఎలా చేయించాలని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. నన్ను తీసుకున్నారంటే నేను కూడా వడ్డానమా, అమ్మో చాలా కాస్టే, ఎలా అని ఆలోచించేదాన్ని. అందుకని అది స్కిప్ చేసేసాను, వడ్డానం కొనాలనే ఐడియా పక్కన పెట్టేశాను. ఇప్పుడు మన సబ్స్క్రైబర్ అడిగారు వడ్డానానికి ఎలా ప్లాన్ చేసుకోవాలని. అప్పుడు అనిపించింది వాళ్ళకి చెప్పేటప్పుడు మనం కూడా ఎందుకు ఈ టిప్స్ ఫాలో చేయకూడదని నాకు ఇప్పుడు అనిపించింది. ఏమంటే పెద్ద వస్తువు పెద్ద అమౌంట్ అవుతుంది. ఇప్పుడు వచ్చి gold రేటు పెరిగింది కదా, ఏదో కొంచెం తగ్గింది, మళ్ళీ ఈరోజు పెరిగిందండి. నేను చెప్తున్నాను కదా, పెరిగింది మరీ డౌన్ అవ్వదండి. ఏదో ఒక వెయ్యి రెండు వేలు ఆ రేంజ్లో తగ్గొచ్చేమో కానీ మళ్ళీ పెరిగిద్ది. అందుకని ఎవరన్నా మనీ ఉంటే తీసుకోవాలనిపిస్తే తీసుకోండి, కొంచెం కొంచెంగా తీసుకోండి. ఇప్పుడు మనం ఏమనుకుంటాం, ఎంత పెద్ద అమౌంట్ పెట్టి పెద్ద వస్తువు కొనాలా, రేట్లు వేరే పెరిగిపోయింది, మనం ఏం కొంటాము అనేసి నిరుత్సాహంతో కూర్చోకూడదు. అనుకున్నాం అనుకోండి మనసులో ఒకటి, అది నెరవేర్చడానికి మనం కష్టపడతామన్నమాట. అనుకోవడమే ఆలస్యం, అనుకోవడమే ఇదన్నమాట. అనుకుంటే కనుక మనం చెయ్యగలం. ఎవరైనా సరే ఒక ఎయిమ్, గోలు, టార్గెట్ ఫిక్స్ చేసుకున్నారనుకోండి, అది రీచ్ అవ్వడానికి ఎంత కష్టమైనా సరే మనం పడి ఆ టార్గెట్ని రీచ్ అవుతాం. దానికోసం మనం ఏం చేయాలి, ఒక వస్తువు అనుకోండి. మీరు కూడా gold అంటే అందరికి ఇష్టమే కదండి, ఇష్టం లేని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా చెప్పండి? ఎంత వన్ గ్రామ్లో కొనేసుకున్నా కూడా ఆ తృప్తి ఉండదు. అది కొన్ని రోజులకి పాడైపోతుంది, కొన్ని సంవత్సరాలకి. gold అంటే అలానే ఉంటుంది. వన్ గ్రామ్ gold తీసుకెళ్ళి మన అవసరానికి యూజ్ చేసుకోగలమా చెప్పండి? ఫ్యాన్సీ ఐటమ్స్ అలాంటివి వేలల్లో పెట్టుకుంటూ ఉంటారు చాలామంది. ఇది చిన్న వస్తువు అయినా సరే దీనికి ఉన్న వాల్యూ విడి. ఇప్పుడు ఒక అవసరం వచ్చింది అనుకోండి, వన్ గ్రామ్ gold పెట్టుకొని మనీ ఇవ్వమంటే ఎవరు ఇవ్వరు కదా. ఇదే gold అనుకోండి, మన దగ్గర ఉంది, భయపడాల్సిన అవసరం లేదని ఆ టైంకి యూజ్ చేసుకొని మళ్ళీ తెచ్చుకోవచ్చు మనం కదా. ఎట్లయినా gold స్పెషల్ కదా. అందుకని రేట్లను చూసి భయపడకుండా మనం మంచిగా ప్లాన్ చేసుకున్నట్లయితే ఏదైనా రీచ్ కాగలమండి. చెప్తాను విషయం. ఇదే ఈరోజు వీడియో. ఒక లైక్ ఇవ్వండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. మన సెకండ్ ఛానల్లో పుదీనా చట్నీ, ఆ పుదీనా చట్నీ ఏముంది అందరు చేసేది అనుకుంటారు, ఇందులో కొంచెం స్పెషల్గా ఉంటుందండి పుదీనా చట్నీ నేను చేసింది, చూడండి. సెకండ్ ఛానల్లో వచ్చింది. అలానే ఇక మీద మంచి మంచి టాపిక్స్ కూడా వస్తాయి సెకండ్ ఛానల్లో, మంచి విషయాలు చాలా వస్తాయి. ఇది అది అని కాదు, నేను మిక్స్డ్ కంటెంటే అందులో పెట్టబోతున్నాను. కుట్లు, తర్వాత మనలో చాలా విషయాలు తెలుసుకోవాల్సిన అన్ని రకాలే వస్తాయి. అందుకని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, సరేనా? ఇప్పుడు మనం వీడియో చూద్దాం. ఏంటి ఈరోజు స్పెషల్? కొత్త చీర కట్టుకున్నారు, ఏదో చైన్ వేసుకున్నారని మీరు అనుకోవచ్చు. ఇది ఒకసారి కట్టేశానండి, నెల్లూరులోనే ఈ శారీ తీసుకున్నా నేను, ఒకసారి కట్టేసా. ఇది సెకండ్ టైము. ఇప్పుడు కంట్లో పడింది బీరువా తీస్తే, అందుకని కట్టుకున్నా. చైన్ స్పెషల్ ఏంటంటే ఇది ఈరోజు మన వీడియోకి యూజ్ అవుతుంది, అందుకే ఈ చైన్ వేసుకున్నా, లేకపోతే నేను వేసుకోనండి. ఏమంటే చాలామంది మనం ఒక వస్తువు చేసుకోవాలంటే ఇట్లా రేట్లు చూసి భయపడతాం. ఈ వస్తువు నేను ఎలా చేసుకున్నాను, చేయించుకున్నానని చెప్తాను, సరేనా? ఇది వచ్చి ఈ చైన్ చూస్తే చూడండి ఎంత పెద్దదిగా ఉందో. మీరు అనుకోవచ్చు ఇది ఒక ఆరు సెవర్లు ఏడు సెవర్లు ఉంటుందని, అంత ఉండదండి. ఇది కొంచెం లైట్ వెయిటే, మీరు అనుకున్నంత ఉండదు. ఈ చైన్ ఫస్ట్ వచ్చి నేను ఎలా చేయించుకున్నానంటే, మా ఇంట్లో కొంత పాత బంగారం ఉందన్నమాట. అదేమంటే కొన్ని వస్తువులు విరిగిపోయి అలా ఉన్నాయి, అది తీసుకున్నా. తర్వాత నేను సేవింగ్స్ చేసిన మనీ ఉంది, అది తీసుకున్నా. తీసుకొని ఫస్ట్ మేము ఈ చైనే కొన్నామండి. నేను ఇది ఆల్రెడీ మీకు చూపించా. అంటే ఇప్పుడు మనకి చాలామంది సబ్స్క్రైబర్స్ వచ్చారు కదా, వాళ్ళు చూసుంటారు ఈ చైన్ని. చూడండి, దీన్ని ఇక్కడ డాలర్ చైన్ అని అంటారండి. మనం లాకెట్ అంటాం కదా, వీళ్ళు డాలర్ చైన్ అంటారు తమిళనాడులో, సరేనా? ఇది వచ్చి ఒక పారంపర్యమైన నగ. ఇక్కడ మన సైడ్ అంత పెద్దగా వేసుకోరు, ఇక్కడ వచ్చి పారంపర్యమైన నగ. ఒక అమ్మాయికి మ్యారేజ్ చేసేటప్పుడు ఈ చైను తప్పకుండా ఇవ్వాలండి. ఆ అమ్మాయికి ఈ చైను అడ్డిగా అంటారు తెలుసా, ఎక్కడ వరకు ఉంటుంది, ఒక్కొక్క సింగిల్ స్టోన్ పెట్టేసి పథకం లాగా ఉంటుంది అది. తర్వాత జుమ్కాస్, ఈ మూడు వచ్చి పారంపర్యమైన నగలు తప్పకుండా ఎంత పేదవాళ్ళైనా సరే వాళ్ళ స్థితికి తగినట్లు ఇస్తారు. జుమ్కాస్ లేకుండా మ్యారేజ్ చేయరండి ఇక్కడ, అలా అనమాట. అయితే నా మ్యారేజ్కి వచ్చి ఈ చైన్ నాకు ఇవ్వలేదు. మనం తెలుగు వాళ్ళు అక్కడ ఉన్నాం కదా, పెద్దగా పట్టించుకోవాలా. నాకు వచ్చి నల్లపూసల గొలుసు చైను అలాంటివన్నీ ఇచ్చారు, జుమ్కాస్ ఇచ్చారు, కానీ ఈ చైన్ ఇవ్వాల. మా హస్బెండ్కి వచ్చి ఎప్పటి నుంచో ఈ చైన్ మీద ఉంటుంది అనమాట. మన దగ్గర డాలర్ చైన్ లేదే, డాలర్ చైన్ లేదే, నాకు చేయించాలని లేదు ఆయనకి, వాళ్ళ అమ్మాయికి చేయించాలన్నమాట. అంటే మా అమ్మాయి ఇప్పుడు అది ఎవరు వేసుకుంటారు, మా కజిన్ వాళ్ళ పిల్లలందరూ, అంకుల్ ఇప్పుడు అది ఎవరు వేసుకుంటారు పాత మోడల్ అవన్నీ చెప్పకండి అని అంటూ ఉండేవాళ్ళు పిల్లలు. లేదమ్మా నాకు ఇష్టం ఈ డాలర్ చైను అడ్డిగా రాళ్ళ పెట్టిన జుమ్కా తీయాలి అని అనుకుంటూ ఉన్నారు. జుమ్కాస్ మాటిలు తీసేశారు. మా అమ్మాయి వేరే లాంటి నెక్లెస్ తీసుకుంది, రాళ్ళు పెట్టినాయి. అది ఎప్పుడన్నా తీసుకొస్తే చూపిస్తాలేండి. ఇంకా ఇప్పుడు చైన్ చైన్ అంటూ ఉన్నారు. సరే మేము అనుకున్నాం ఇష్టంగా అందరూ వేరే వేసుకుంటున్నారు, మన దగ్గర లేదే అనేది మా అమ్మాయి. సరే తీసుకుందామమ్మా ఒకటి, మనం ఒకేసారి తీసుకోలేము, కొంచెం కొంచెంగా తీసుకుందాం అని చెప్పేసి మేము మా దగ్గర ఉన్న గోల్డ్ని మనీని వేసి ఈ చైన్ తీసుకున్నాం. ఇంకా డాలర్ లేదండి మా దగ్గర. అప్పుడు డాలర్కి ఏం చేయాలి, ఇది ఒకటిన్నర రెండు సెవర్ల నుంచి స్టార్ట్ అయ్యింది ఈ డాలరు. మూడు సెవర్లు నాలుగు సెవర్లో కూడా ఉంటుంది. కొంతమంది అయితే ఎంత పెద్దది పెట్టుకుంటారండి. అది వాళ్ళ వాళ్ళ వసతిని బట్టి మనకు వద్దులే అంత పెద్దది, ఇంత సింపుల్గా ఉంటే చాలు అని చెప్పేసి మేము ఇది తీసుకున్నాం. దీనికి ఏం చేసామంటే అప్పట్లో నేను కొంచెం కాయిన్స్ కొని పెట్టుకునేదాన్ని అండి. చిన్న చిన్న కాయిన్స్ కొని పెట్టుకునేటప్పుడు కొన్ని కాయిన్స్ ఉన్నాయి నా దగ్గర, అది ఇచ్చేసి కొంత మనీ ఇచ్చేసి ఈ డాలర్ని దీనికి అటాచ్ చేసుకున్నాను. సరేనండి, ఇప్పుడు విషయానికి వద్దాం మనం. ఇప్పుడు మనం మొత్తం చైన్ ఇది కొనాలంటే చాలా మనీ అవుతుంది కదండి. అంత మనీకి మనం దాచిపెట్టేలోపు gold రేట్ అనేది పెరుగుతూ ఉంటుంది. చిట్టు కట్టినా కూడా రేటు పెరుగుతూ ఉంటుంది. అప్పుడు మనం చిట్టు కట్టిన మనీకి తీసుకోలేము ఏదన్నా పెద్ద వస్తువులు తీసుకోవాలంటే. అప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం కొంచెంగా నేను కాయిన్స్ తీసి పెట్టుకోవడం వల్ల నాకు యూజ్ అయింది. అప్పుడే దాని యొక్క వాల్యూనే నాకు తెలిసింది. ఓహో, కాయిన్స్ ఏదో మన దగ్గర ఉన్నది. అప్పుడన్నీ ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్కి హండ్రెడ్ మిల్లీగ్రామ్లో కాయిన్స్ దొరికేవండి. ఇప్పుడు కొంచెం పెరిగింది, సెవెన్ హండ్రెడ్ లోపల ఉంటుంది. అలా తీసున్నట్లయితే మనం ఎన్ని కాయిన్స్ తీసి ఉండేవాళ్ళం. పిచ్చి పని చేసామే. ఐదు వందలు అనేది ఒక పెద్ద అమౌంట్ కాదండి ఈ రోజుల్లో. మనం అసాల్ట్గా ఖర్చు పెడుతూ ఉంటాం. కొంచెం దాచిపెట్టామనుకోండి, ఎవ్రీ వీక్ ఒక కాయిన్ హండ్రెడ్ మిల్లీగ్రామ్లో ఎవ్రీ వీక్ ఒక కాయిన్ తీసుకోవచ్చు లేడీస్ అనుకున్నట్లయితే, జాగ్రత్త చేసుకున్నట్లయితే. ఇంత తప్పు పని చేసామే. ఇప్పుడు చూడండి, ఆ కాయిన్స్ ఉండబట్టి వేసేసి కొంత మనీ, తక్కువ మనీ వేసి నేను ఈ డాలర్ని తీసుకున్నాను. ఇప్పుడు ఇది ఒక సెట్గా అయిపోయింది కదా. అలా మనం లేడీస్ ఏదన్నా వస్తువు తీసుకోవాలని అనుకున్నప్పుడు రేట్లను చూసి భయపడకూడదు, అది పెరుగుతూనే ఉంటుంది. మా అమ్మ వాళ్ళు చెప్తారు హండ్రెడ్ రూపీస్ ఒక సెవర్, ఎయిట్ గ్రామ్స్ హండ్రెడ్ రూపీస్ అంటారు. ఇప్పుడు ఎక్కడికి వచ్చి నుంచుంది, వాళ్ళ టైంలో అది ఎక్కువే హండ్రెడ్ రూపీస్ అనేది. అందుకని కొనకుండా కూర్చున్నారా? లేదు కదా. ఇప్పుడు ఎంత అమ్ముతుంది ఈరోజు? ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ లోపలే అమ్ముతుంది కదా. అప్పుడు హండ్రెడ్ రూపీస్కి ఫిఫ్టీ ఫోర్ థౌజండ్కి తీసుకుంటే ఎంత ఎక్కువ అండి. కాలం పోయే కొద్దీ రేట్లు అనేవి పెరుగుతూ ఉంటాయి. gold రేటే కదా, అన్ని రేట్లు పెరుగుతాయి. దాన్ని చూసి భయపడుతున్నారా? కొనేవాళ్ళు కొంటూనే ఉంటున్నారు. ఇప్పుడు మన పిల్లలు పిల్లలు వచ్చేటప్పటికి లక్ష రూపాయలు అవుతుంది. లేదు మన పిల్లల టైంలో ఇంకో మూడు సంవత్సరాలు పోతే లక్ష రూపాయలు అమ్మిద్ది, eight grams gold, eight grams ten grams అమ్మిద్ది అని చెప్తున్నారు కదా. అప్పుడు హండ్రెడ్ రూపీస్కి లక్షకు చూసారంటే ఎంత డిఫరెన్స్ ఉంటుంది. అందుకని మనం భయపడి కూర్చుంటామా? లేదు. హండ్రెడ్ నుంచి లక్షకు వచ్చినా కొంటానే ఉన్నాం కదా. అలా ఒకేసారి మనం కొనలేనప్పుడు ఇంత రేట్లు అమ్ముతుంది, బడ్జెట్ ఎక్కువ అనుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే చిన్న చిన్న కాయిన్స్గా కొని పెట్టుకున్నట్లయితే మనకి బాగా యూజ్ అయిద్దండి. ఇంకా నా దగ్గర కొన్ని కాయిన్స్ ఉన్నాయి, చూపిస్తా మీకు. తక్కువేలండి, ఉన్నాయన్నీ వేసేసాను ఇది కొన్నప్పుడు. ఇంకొంచెం సేవ్ చేసి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు ఈ చైన్ మొత్తం నేను ఒకేసారి కొనగలనా చెప్పండి మీరు? కొనగలనా? కొనలేము. అప్పుడు ఇలా కొంచెం కొంచెం కాయిన్స్ చేర్చి పెట్టుకోవడం వలన నాకు కష్టం అనేది తెలియకుండా ఈజీగా నేను అనుకుంది చేయించుకోగలిగాను కదా.
ఇదిగోండి ఈ రెండు కాయిన్స్, ఇది హాఫ్ గ్రామ్ అనుకుంటాను. రెండు కాయిన్స్ ఒక్కోటి హాఫ్ గ్రామ్ హాఫ్ గ్రాము. ఇది వచ్చి హాఫ్ గ్రామ్ కొంచెం తక్కువ ఉందండి ఈ కాయిన్. ఈ కాయిన్ వచ్చి మీకు చూపించాను హండ్రెడ్ మిల్లీగ్రామ్ అని. ఫస్ట్ నేను ఈ మధ్య కాలంలో కొన్న జిఆర్టీలో ఇట్లా హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ అని తెలిసినప్పుడు కొన్నది. ఇది కొనేటప్పుడు అది కొంచెం పెద్ద కాయిన్స్లేండి. నాకు ఇలా అమ్ముతారని తెలియనే తెలియదండి, నిజంగా చెప్తున్నాను. హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ అమ్ముతారని తెలియదు, తర్వాతే తెలిసింది. అది ఎలా తెలిసింది చెప్తాను నేను మీకు. ఇలా ఇప్పుడు నా దగ్గర చిన్న చిన్నవి ఫోర్ కాయిన్స్ ఉన్నాయి, ఇలా దాచి పెడతానండి నేను. ఇప్పుడు నా వల్ల ఎంత ఇద్దో, నేను వచ్చి ఓ త్రీ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లేకపోతే ఫైవ్ థౌజండ్ లోపలే నా సేవింగ్స్ అనేది ఉంటుంది. చెప్పాను కదా, అది ఫుల్ దానికి ఎంత వచ్చిద్దో, ఒక హాఫ్ గ్రామ్ వచ్చిద్దా ఎంత వచ్చిద్దో తీసి పెట్టుకుంటా. కొంచెం మనీ ఉండాలండి ఇంట్లో ఎప్పుడు. ఒక హాఫ్ గ్రామ్ అన్న మనం తీసుకోవచ్చు, లేదంటే ఇంట్లో వాళ్ళు మనీ ఇచ్చారనుకోండి వన్ గ్రామ్గా కూడా తీసుకోవచ్చు. అలా తీసుకొని ఇలా సేవ్ చేసామనుకోండి గబగబని సేవ్ అయిద్ది. వన్ గ్రామ్ అనుకోండి ట్వెల్వ్ మంత్స్లో మనకి ట్వెల్వ్ గ్రామ్స్ వచ్చింది కదా. ఇలా గనక మీరు కూడా వన్ గ్రామ్ చేయకపోయినా కూడా హాఫ్ గ్రాము దానికంటే తక్కువ కూడా, ఇప్పుడు మీ దగ్గర ఒక సెవెన్ హండ్రెడ్ ఉందనుకోండి, నేను ఈ హండ్రెడ్ మిల్లీగ్రామ్ కొనేటప్పుడు ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీసేనండి పెట్టి కొన్నాను. ఒక వీడియో ఉంటుంది, six hundred rupees gold coin వచ్చిద్దని. Six hundred కూడా అలా ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీనే అయ్యింది అప్పట్లో, గబగబని పెరిగిపోయింది. ఇప్పుడు మీరేం చేస్తారంటే ఎవ్రీ వీక్ ఇలా ఒక గోల్ ఫిక్స్ చేసుకోండి. మనం కూడా ఏదన్నా ఒక చైన్ చేయించుకుందాం, ఏదన్నా నగలు చేయించుకుందాం అనుకున్న వాళ్ళు ఫిక్స్ చేసుకొని ఒక గోల్ని ఏం చేస్తారంటే every week at least hundred milligrams అన్న మనం తీసుకుందాం, లేకపోతే టూ వీక్స్కి ఒకసారి అన్నా తీసుకుందాం అని ప్లాన్ చేసుకోండి. లో ఇన్కమ్ నుంచి ఉన్నవాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు కొంచెం కొంచెం దాచిపెట్టి. అస్సలు గోల్డ్ లేకుండా కొంతమంది చూసారంటే ఈ రోజుల్లో కమ్మలు గోల్డ్ లేని వాళ్ళు ఉన్నారంటే ఉన్నారండి. అలాంటి వాళ్ళందరూ ఇలా హండ్రెడ్ మిల్లీగ్రామ్ హండ్రెడ్ మిల్లీగ్రామ్ దాచిపెట్టుకున్నారనుకోండి, మీకు తెలియకుండా ఒక కమ్మలు తీసుకోవచ్చు, చిన్న చిన్న వస్తువులన్నీ తీసుకోవచ్చు. అసలు లేకుండా ఉండడానికి ఇది ఎంతో పర్వాలేదు కదండి. అలా ప్లాన్ చేసుకోండి. అలానే ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్స్ మీరు కూడా మీకు ఇచ్చే వెజిటేబుల్స్లో వాటిలో వీటిలో కొంచెం జాగ్రత్త చేసుకొని తక్కువ రేట్లు ఎక్కడ ఉన్నాయి అక్కడ కొనుక్కొని మనీని మిగిల్చుకొని ఇలా కాయిన్స్ కొని పెట్టుకున్నారనుకోండి, మీకు తెలియకుండా కాయిన్స్ సేవ్ అవుతూ ఉంటాయి. అప్పుడు మీరు కూడా ఏదన్నా వస్తువు చేసుకోవచ్చు. లేకపోతే ఇప్పుడు నేను చెప్పినట్లు పెద్ద నగ చేయించుకోవాలనుకున్నారనుకోండి, దానికి తగినట్లుగా ఇది ఇప్పుడు వడ్డానం అనేది ఏడు సెవర్ల నుంచి అంటే ఫిఫ్టీ సిక్స్ గ్రామ్ నుంచి వస్తుందండి. సిక్స్టీ గ్రామ్సే వేసుకోండి వస్తుంది. ఇంతకుముందు కాలంలో చూసారంటే చాలా ఎక్కువ పెట్టాల్సి వచ్చేది. ముందు మాత్రం తీసుకున్నా కూడా చాలు. వెనక మనం సిల్వర్ది కూడా వేయించుకోవచ్చు, బెల్ట్గా చైన్ గాను ఏదో వేయించుకోవచ్చు, గోల్డ్ ప్లేట్ వేసిస్తారనమాట. అలాంటిది కూడా తీసుకోవచ్చు.
అప్పుడు మనకు తక్కువ గోల్డే కదా అవుతుంది. ఇలా ప్లాన్ చేసుకొని మనం ఇప్పటి నుంచే దాచిపెట్టుకున్నాం అనుకోండి, ఇలా కాయిన్స్ దీన్ని మార్చకూడదు. ఏ వస్తువు అయితే మనం అనుకున్నామో ఆ వస్తువుకే దీన్ని ఉపయోగించాలి. అలా దాచిపెడుతూ వచ్చామనుకోండి. ఇప్పుడు ఈ కాయిన్స్ చూపించడం మీకు అందుకే, వేరే ఏం లేదు. చేస్తూ వచ్చారనుకోండి కొన్ని రోజులకి అవుతుంది, పోగవుతుంది. ఒక నోటు పెట్టుకోండి, ఫలానా డేట్లో నేను ఇన్ని మిల్లీగ్రాములు కొన్నానా, హాఫ్ గ్రామ్ కొన్నానా, వన్ గ్రామ్ కొన్నానా, ఎంత కొంటారో అది రాసి పెట్టుకోండి. పెట్టుకున్నట్లయితే ప్రతిదీ రాసి పెట్టుకోండి. అది సీక్రెట్. ఇవన్నీ మన సీక్రెట్. ఇవన్నీ మన ఇంట్లో వాళ్ళందరికీ చెప్పాలని ఏం అవసరం లేదు. వాళ్ళు కొనేది కొనేయండి. కొన్ని విషయాలు మనం సీక్రెట్గా ఉంచుకోవటమే మంచిది. కొంతమంది చూసారంటే అన్నీ చెప్తూ ఉంటారు ఇంట్లో వాళ్ళకి. అలా చెప్పకండి, ఏంటండి తప్పైన విషయం చెప్తున్నారని మీరు అనుకోవచ్చు. కొంతమంది ఇళ్లలో ఏమంటే దాచిపెడుతున్నావు కదా ఇంకేంటి నేను దాచిపెట్టేది అనేసి అలక్ష్యంగా ఉంటారు. అప్పుడు మొదలకే మోసం వచ్చింది. అందుకని మన సీక్రెట్స్ని మనం పెట్టుకున్నాం అనుకోండి, వాళ్ళు మగవాళ్ళు వాళ్ళు కొనే కొంటూ ఉంటారు. ఎప్పుడన్నా ఇప్పుడు మ్యారేజ్ పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలకి అన్నీ కొని ఇంకొంత gold తగ్గిందనుకోండి, అప్పుడు హస్బెండ్ వలన కాలేదనుకోండి, మనీ తక్కువైంది అన్నిటికీ, అంటే మ్యారేజ్ చేయాలి, చాలా కొనాలి, ఎట్లా అని ఆలోచించేటప్పుడు ఈ gold కాయిన్స్ అప్పుడు చూపించామనుకోండి వాళ్ళు సంతోషపడతారు, మనం ఏదన్నా చేయించవచ్చు. లేకపోతే అన్నీ వాళ్ళు చేయిస్తే మనం విడిగా చేయించి పెట్టుకోవచ్చు. సరేనండి, అందుకనే చెప్తున్నా. కొంతమంది ఇలా తీసుకుంటారు, తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు, చేతిలో ఉన్నది అవసరం వచ్చింది మళ్ళీ ఇస్తానంటారు, మళ్ళీ విడిపించరు. ఈ గొడవలన్నీ ఎందుకు? అలా పెట్టుకోండి, తర్వాత చెప్పుకోవచ్చు మనం. అసలు చెప్పకుండా దాచిపెట్టాం కదా. ఇలా చేసుకున్నారనుకోండి కొన్ని రోజులకు మీరు అనుకున్న వస్తువుని, ఇప్పుడు స్టార్టింగ్లో ఇవి చిన్న చిన్న కాయిన్స్ కానీ మీకు కనిపించవచ్చు, కొన్ని రోజులకి ఇవి చాలా పోగవుతాయి. అప్పుడు మనం అనుకున్న వస్తువు వస్తుంది. ఇలానే ఎన్ని రేట్లు అమ్మినా ఏం చేసినా కూడా మనం దాచిపెట్టుకున్నట్లయితే, మనం ఇప్పుడు ఒక శారీ కొన్నాం అనుకోండి, థౌజండ్ రూపీస్ అయ్యిద్ది ఆ శారీ. సరే ఫైవ్ థౌజండ్లో కొనేవాళ్ళు ఉన్నారు, టెన్ థౌజండ్లో కొనేవాళ్ళు ఉన్నారు. ఉన్నవాళ్ళు కొనుక్కోవచ్చు, లేని వాళ్ళు ఉన్న వాళ్ళతో పోటీ వేయకూడదు. ఇప్పుడు మనం ఒక శారీ కొంటున్నాం, ఒక ఫోర్ థౌజండ్ త్రీ థౌజండ్ ఎంతో ఇచ్చి కొంటున్నాం. దాన్ని ఎన్నిసార్లు కడతాం మనం? రెండు మూడు సార్లు కట్టగానే, ఇప్పుడు ట్రెండ్ ఏంటి, కట్టిన చీర కట్టకూడదు కదా. రెండు మూడు సార్లు కట్టగానే తీసేసి లోపల పడేస్తాం, ఇది కట్టేసాం రెండు మూడు సార్లు ఇంకా కట్టకూడదు అనుకుంటాం. ఆ చీరకి ఏమన్నా మీకు వాల్యూ వస్తుందా చెప్పండి? ఇంకా అది అలానే మూలుగుతూ ఉంటుంది, మళ్ళీ ఎప్పుడో తీస్తాం కదా. అదే కనుక ఈ gold కాయిన్ కొన్నాం అనుకోండి, ఎప్పుడు చూసినా దీనికి వాల్యూ పెరుగుతూ ఉంటుంది కానీ తగ్గదు. అంటే శారీస్ కొనొద్దు అంటారా మీరంటే, అలా చెప్పడం లేదు. ఓవర్గా కొనకుండా మనకు తగినట్లుగా కొనుక్కొని అందులో కొంచెం సేవ్ చేసుకున్నా ఇలాంటి కాయిన్స్ కొనుక్కున్నాం అనుకోండి, దీని యొక్క వాల్యూ పెరుగుతూ ఉంటుంది, మనకి మనీని పెంచుతూ ఉంటుంది. ఇది వచ్చి అది దానివల్ల మనీ పెరగదు, తగ్గిద్ది కానీ పెరగదు, అంతేనా? మూలన ఉండేదానికి ఇలా కొనుక్కోవచ్చు కదా. నేను అలానే అనుకొని అనుకుంటానండి, కొనుక్కుంటాను. అది నా ఇది, మిమ్మల్ని అలా చెయ్యమని చెప్పట్లా, చెప్తున్నా. నచ్చితేనే ఫాలో చేయండి, లేకపోతే లేదు. ఒకళ్ళు చెప్పారు హ్యాపీగా ఉండకుండా ఎప్పుడు చూసినా డబ్బు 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 అంటే డబ్బు లేనిది ఏం చేస్తామండి? ఒక రెండు రోజులు మీరు కూర్చోండి గమ్మున, ఖర్చు పెట్టకుండా ఉండగలరా? ఉండలేము. లేచిన దగ్గర నుంచి ప్రతిదానికి మనం పైసలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి అనమాట. డబ్బులు లేకుండా ఎలా బ్రతుకుతాం? ఉన్నవన్నీ ఖర్చు పెట్టుకొని హ్యాపీగా ఉన్నాం అనుకోండి, రేపు ఒక అవసరం అనుకోండి, ఎవరి దగ్గరికి వెళ్ళి మనీ అడుగుతాం? ఎవరెందుకు ఇస్తారు? అయ్యా నువ్వు బాగానే సంపాదిస్తున్నావు కదా, మళ్ళీ వచ్చి ఎందుకు అందరిని అడుగుతున్నావు అని అంటారు కదా. ఏమంటే ఒక రూల్ ఉందండి, ఎయిటీ పర్సెంటేజ్ ఇంటికి ఖర్చు పెట్టుకోండి, ట్వంటీ పర్సెంటేజ్ వచ్చి సేవింగ్స్ చేయమని అన్ని ప్రపంచ దేశాలు ఈ రూల్ని ఫాలో చేస్తాయి. కొన్ని దేశాలు అయితే సెవెంటీ థర్టీ, సెవెంటీ పర్సెంటేజ్ ఖర్చు పెట్టుకోవడం, థర్టీ పర్సెంటేజ్ సేవ్ చేసుకుని, జపనీస్ అయితే ఇంకా ఎక్కువ తక్కువ ఖర్చు పెట్టి వాళ్ళు ఎక్కువ సేవ్ చేస్తూ ఉంటారు. ఇలా ఒక్కొక్క కంట్రీకి రూల్స్ అనేవి ఉన్నాయి. ఈ రూల్స్ అందరూ ఫాలో చేస్తారు. అప్పుడు మనం ఎంత అండి చెప్పండి, మనం ఎంత మాత్రం చెప్పండి. రూల్ అనేది ఉంది, ఎయిటీ పర్సెంటేజ్ ఇంటికి ట్వంటీ పర్సెంటేజ్ సేవింగ్స్ కానీ ఉంది. అప్పుడు ఆ రూల్ ఫాలో చేయాలి కదా. వంద రూపాయలు సంపాదిస్తే ఇరవై రూపాయలు దాచిపెట్టుకోండి, ఎనభై రూపాయలు ఖర్చు పెట్టుకోండి అనే చెప్తున్నారు. ఎవరు ఇరవై రూపాయలు ఖర్చు పెట్టుకొని ఎనభై రూపాయలు దాచిపెట్టుకోమని చెప్పట్లేదు కదా. ఎక్కువ పర్సంటేజ్ ఖర్చు పెట్టుకొని తక్కువ పర్సంటేజ్ సేవింగ్స్ చెయ్యాలి ప్రతి ఒక్కళ్ళు అని చెప్తున్నారు. ఇప్పుడు ఒక సర్వేలో తెలిసింది, సేవింగ్స్ చేసేవాళ్ళు తక్కువైపోయారంటండి, ఖర్చు పెట్టేవాళ్ళు ఎక్కువ అయ్యారంట, అలానే అప్పులు కూడా ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు మన కంట్రీలో. ఇది ఎందువలనంటే మనం ఆడంబరాల వెనక పోవడం వల్లనే కదా ఇలాంటి పరిస్థితి వస్తుంది. అది ఎక్కడెక్కడ ఖర్చు పెట్టాలి, ఎక్కడెక్కడ ఖర్చు పెట్టకూడదు అని ఉంటుంది. హ్యాపీగా ఉండాల్సిందే. అందుకే కదా ఎయిటీ పర్సెంటేజ్ ఖర్చు పెట్టుకోండి అంటున్నారు. ఇంటి అవసర ఖర్చులు, మిగిలినవి ఎంజాయ్మెంటు అన్నీ అందులోనే ఆ ఎయిటీ పర్సెంటేజ్లోనే చేసుకోమంటున్నారు కదా. అసలు ఎంజాయ్ చేయకుండా ఏం చేయకుండా సేవింగ్స్ చేయమని ఎవరు చెప్పరు కదండి. సేవింగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అది లేనిది మనం ఏమీ చేయలేము అనమాట. సేవింగ్స్ లేకపోతే ఏమీ లేదు. మన ఫ్యూచర్ బాగుండాలంటే మనం ఎంతో కొంత సేవింగ్స్ చేయాలి, సరేనండి. ఈ టిప్స్ ఎలా కొంచెం కొంచెం దాచిపెట్టుకోవాలనే టిప్స్ అని ఎలా అంటే, నేను చిన్నప్పటి నుంచి చూసి తెలుసుకుందండి. గుంటూరులో మా ఆపోజిట్లో ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు రిచ్ పీపుల్సే, పొలాలు వ్యవసాయమే వాళ్ళకి. ఇంట్లో ఆడవాళ్ళు ఏమైనా గేదెలు అవి పెట్టుకొని ఉంటారు. వాళ్ళ పేరు చెప్తే అందరికీ తెలిసిద్ది, అయితే నేను చెప్పదలుచుకోలేదు. చాలా ఫేమస్ అయిన వ్యక్తులు అనమాట. వాళ్ళు వచ్చి మా ఫ్యామిలీ ఫ్రెండ్స్, ఇలా ఆపోజిట్ ఆపోజిట్లోనే ఉండేవాళ్ళు. వాళ్ళు లేడీస్ జెంట్స్కి తెలియకుండా ఇలా సేవింగ్స్ చేస్తూ gold అన్నీ కొనుక్కునేవాళ్ళండి. వాళ్ళు వచ్చి అమ్మకి చెప్పించేవాళ్ళు అనమాట, ఇలా చేసుకో. అమ్మ కూడా వర్క్ చేసేవాళ్ళు కదా, నాన్న అమ్మ ఇద్దరు.
జాబ్ చేసేవాళ్ళు. అప్పుడు వాళ్ళు చెప్పేవాళ్ళు, నీ నువ్వు సంపాదించే దాంట్లో మొత్తం ఖర్చు పెట్టకుండా హస్బెండ్ సంపాదించేస్తున్నాడు, అందులో కొంత ఖర్చు పెట్టి కొన్ని చీట్లు కట్టేవాళ్ళు అమ్మ వాళ్ళు. చెప్పాను కదా చాలాసార్లు, నువ్వు సంపాదించే దాంట్లో నువ్వు గోల్డ్లో ఇన్వెస్ట్ చెయ్యి, మేము చూడు ఎలా దాచిపెట్టుకున్నాం, బాగా నగలు ఉండేవి వాళ్ళ దగ్గర. మగవాళ్ళకి చెప్పేవాళ్ళు కాదు, వాళ్ళు చేయించరని వీళ్ళు సీక్రెట్గా పెట్టుకునేవాళ్ళు. చూడు ఎన్ని చేయించుకున్నావు, నువ్వు కూడా కొనుక్కో అని చెప్పేసి అమ్మ చేత కొనిపించేవాళ్ళు అనమాట. వాళ్ళు నీకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, జాగ్రత్త చేసుకో, నువ్వు వేసుకోవాలి అని చెప్పి వాళ్ళ దగ్గర నేర్చుకున్న విషయమే అమ్మ gold కొనటం స్టార్ట్ చేసింది అనమాట. కొంచెం కొంచెం మనీ సేవ్ చేయడం, gold కొనటం. అప్పుడైనా టూ మంత్స్కి ఒకసారి gold కొనేవాళ్ళు, అంత శాలరీ వచ్చేదన్నమాట. అలా చేసేవాళ్ళు. అవన్నీ మనం చూస్తూ ఉంటాం కదా పెద్దవాళ్ళు ఎలా మసులుతున్నారు ఏంటని. అది చూసి మనం నేర్చుకున్న టిప్సేనండి. మంచి టిప్స్ ఎవరైనా చెప్పొచ్చు, అయితే కొంతమంది చెప్పరు, ఎందుకు అందరికీ చెప్పాలి, మనమే దాచిపెట్టుకుందాం అనుకుంటారు. ఆ రోజుల్లో చెప్పారు, ఈ రోజుల్లో అయితే చెప్పరు. వాళ్ళన్నీ చెప్పేవాళ్ళు, ఇలా చేసుకోండి అలా చేసుకోండి అని చెప్పేవాళ్ళు. దాన్ని బట్టి అమ్మ కూడా మంచిగా నేర్చుకుంది ఎలా సేవింగ్స్ చేయాలని. అవి చిన్నపిల్లలు మనం గమనించడం వల్ల మనకు కొంత వస్తుంది. ఎప్పుడైనా మనం అనుకుంటాం ఇంతేనా అంతేనా, మనీ అయినా సరే ఇంతేనా అంతేనా అని అనకూడదు. ఇంతంతంత దాచిపెడితేనే ఇంత అవుతుంది, బాగా పెద్ద మోతాదులో అవుతుంది. చిన్నదని ఫస్ట్ కనిపించవచ్చు. మీరు కూడా ప్రతి ఒక్కళ్ళు ఏమన్నా అనుకున్నట్లయితే gold కొనుక్కోవాలని ఇలా సేవింగ్స్ చేసుకోండి. చిట్టు ఇప్పుడున్న పరిస్థితుల్లో నాకేమో చిట్టు కట్టడం నచ్చలేదండి. ఇంతకుముందు చిట్టు కట్టండి కట్టండి అని చెప్పేదాన్ని నేను. ఇప్పుడేమంటే సరసరా అని ఎక్కుతూ ఉంది, గబగబ మన దగ్గర ఎంత దొరికిద్దో అప్పుడు వెళ్ళి టకటకని వెళ్ళి ఇలా కాయిన్స్ తెచ్చుకోవచ్చు. దీనికి డై చార్జెస్ చేస్తారంటే బిస్కెట్ దొరికితే తెచ్చుకోండి, మాకు బిస్కెట్ దొరకదు, కాయిన్సే దొరుకుతున్నాయి, బిస్కెట్ లేదనేసారు ఎక్కడ అడిగినా. మీకు దొరికితే మీరు తెచ్చిపెట్టుకోండి డై చార్జెస్ లేకుండా. ఇది ఉన్నా కూడా పెరిగినప్పుడు మనకి మంచి లాభమే కదండి. మనం ఒక వస్తువు చేయించుకోవాలి, మన దగ్గర అంత మనీ లేదన్నప్పుడు ఇలాంటి టిప్సే ఫాలో అవ్వాలి. కొంచెం ఒక వంద రెండు వందలు ఇదైనా కూడా ఇలాంటివి ఫాలో అవుతే మనీని మనం చేర్చి పెట్టుకున్నాం అనుకోండి, అది చేర్చి అన్నీ చేసేటప్పటికి ఇక్కడ gold కాస్ట్ ఎగిరిపోయిద్ది. అందుకని నేను కూడా ఇప్పుడు మనీ దాచిపెట్టట్లేదండి. ఇప్పుడు నా దగ్గర మనీ వచ్చి చేంజే కొంత ఉంది, ఒక టూ థౌజండ్ రూపీస్ ఉంటుందేమో. చెప్పాను కదా నాకు మనీ లేకపోతే పిచ్చెక్కినట్లు ఉంటుంది. అవసరానికి మనకు మనీ ఉండాలి కదండి, కొంచెం అన్న లిక్విడ్ క్యాష్ ఉండాలి, ఎక్కడికి వెళ్తాం. అందుకని కొంచెం నేను ప్రతిరోజు దాచిపెట్టే టెన్ రూపీస్ ఫైవ్ రూపీస్ అవన్నీ ఉండి లేసి పెడుతున్నా. నోటుగా చూసారంటే నా దగ్గర లేదు. లాస్ట్గా థర్టీ సిక్స్ థౌజండ్ ఉంది, దానికి ఇంకొక వన్ థౌజండ్ వేసేసి gold కాయిన్ కొనుక్కున్నానండి. చెప్పాను కదా మీకు ఆల్రెడీ. ఇప్పుడు చూసారంటే నా దగ్గర సేవింగ్స్ లేదు. ఇప్పుడు నెక్స్ట్ మంత్ నేను స్టార్టింగ్లోనే ఒక త్రీ థౌజండ్ తీసి పెడతాను కదా, దాన్ని తీసుకెళ్ళిపోయి నేను ఎంత వచ్చిందో gold అంత హాఫ్ గ్రామ్ వచ్చింది అనుకోండి, హాఫ్ గ్రామ్ తీసుకుంటానండి. మిగిలింది ప్రతిరోజు ఖర్చు పెట్టేది, ఖర్చు పెట్టేటప్పుడు వచ్చే చేంజ్ అంతా ఉండి లేసి పెడతాను. ఇదేనండి నా నేను అనుకున్న ఫాలో చేసే పద్ధతి. ఇవన్నీ మీకు ఎందుకు చెప్పిస్తుందంటే మీరు ఫాలో అవ్వండి. మీ పిల్లలకి అనుకోండి ఏదన్నా చేయించాలి, వడ్డానం ఏమండి మనం కూడా చేయించుకోవచ్చు, పెద్ద ఇదేం లేదు, కొంచెం లేట్ అయ్యిద్ది పర్వాలా. ఇలా కాయిన్స్ దాచిపెట్టుకొని చేయించుకోండి, సరేనా? నాకు తెలిసిన టిప్స్ అన్నీ మీకు చెప్పించాను. నచ్చినట్లయితే తప్పకుండా ఫాలో చేయండి. ఇంకా ఉన్నాయి మంచి వీడియోస్ ఉన్నాయి అన్నీ మర్చిపోతానండి, నాకు గుర్తు ఆలోచిస్తూ ఉంటా, ఒక టాపిక్ గుర్తొచ్చిద్ది, ఎలా చేద్దాం అలా చేద్దాం అని, మళ్ళీ కొంతసేపటికి పనిలో పడి మర్చిపోతాను. అందుకని ఏం చేస్తా అంటే రాసి పెట్టుకుంటా టాపిక్ ఇదని, అలా రాసి పెట్టుకుంటా వన్ వీక్కి అవన్నీ పెడుతూ ఉంటా. ఇంకా మంచి మంచి టాపిక్స్ వస్తాయి, gold గురించి వస్తాయి, మనీ గురించి వస్తాయి, చూడండి. ఇది సేవింగ్ ఛానల్, నచ్చిన వాళ్ళు చూడండి. కొంతమంది కొత్త వాళ్ళు వచ్చి ఏంటి అలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు అంటున్నారు, అందుకని చెప్తున్నా సేవింగ్ ఛానలేనండి. అందరు సేవింగ్స్ చేసుకొని మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరాలి, మీరు ఏమేమి అనుకుంటున్నారో gold అవన్నీ కొనుక్కోవాలని విష్ చేస్తున్నా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.